ఓం శ్రీ సాయిరామ్. 1968వ సంవత్సరం మే నెల సనాతన సారథిలో ఎస్ కృష్ణమూర్తి గారు వ్యాసినటువంటి వ్యాసం మస్తకము పుస్తకము అనేటువంటి దాని గురించి తెలుసుకుందాం. సాయిరామ్. వేదాంతి అంటే ఈ కాలములో శాస్త్ర గ్రంథములు కంఠస్థము చేసిన వాడే అవుతున్నాడు. వేదాంతము అంటే తత్వము బాగా అనుభవము చేసుకున్నగాక శ్లోకములు ప్లేటు వలె గడగడ చదువుటగానే తేలిపోతూ ఉన్నది. మన దేశమునకు రాజకీయ స్వాతంత్ర్యము లభించి 22 దాటినను మనసులకు పారతంత్ర్యము పోనే లేదా అనిపిస్తుంది. ఎవరైనా పండితులనే కానివ్వండి, మీ మతధర్మము ఏమి అని ప్రశ్న వేస్తే పుస్తకములలోని శ్లోకములు తప్ప ఒప్పజెప్పడం జరుగును. పుస్తకములలోని శ్లోకములు ఒప్పజెప్పటం జరుగుతుంది. కావాలనంటే సోదా చేసి చెప్పండి. భగవద్గీతలను గురించి 3 దినాలు ఉపన్యాసం ఇచ్చిన శాస్త్రుల గారిని, అయ్యా మనలో స్థితప్రజ్ఞుడు ఒకరు ఉండినట్లయితే మిగతా వారు ఆయన్ను గుర్తించడం ఎట్లండి అని అడిగినాను నేను. ఆయన వీలు పడదు అని సమాధానం ఇచ్చినారు. ఆయన మస్తకమును పుస్తకముగా మార్చినారు. పుస్తకమును మస్తకములో ప్రవేశించనీయలేదన్నమాట. పుట్టపర్తిలో జ్ఞానపురుష జరుగుతున్నటువంటి దినములలో ఎవరో పురాణమో మరో గ్రంథమో చదువుతూ విష్ణుణ్ణి ఇంకొకరు చంపినట్లుగా చూసి ధర్మ సందేహమును అడిగినారట. విష్ణుడు ఎవరి వల్ల చంపబడినట్లేదే, దీనికి సమన్వయం ఎట్లా అని. సత్యసాయి భగవాన్లు విష్ణునామకులు ఎందరూ ఉండకూడదు, ఈ విష్ణుడు వాటిలో ఒకడై ఉంటాడు అని చెప్పినారు. పృచ్ఛకులు పుస్తకం మస్తకులకు ఇంకొక ఉదాహరణము. వేదము చదివిన శాస్త్రి గారిని ఒకరిని ప్రశ్న వేసినాను. గ్రహములను గురించి వేదములో ఉన్నదా శాస్త్రులు గారు అని. ఆయన వెంటనే ఆగ్రహ సంగ్రహ విగ్రహ శబ్దంలో ఉన్నటువంటి పట్టులు చదివినారు. నేను వేద పండితులను వెక్కిరించ యత్నము చేయట్లేదు, వారికి అందరికీ నమస్కారములు. కానీ ఈయన నటన వేదమునకు కానీ వేద పండితులకు కానీ గౌరవప్రదము కాదని మనవి. వీరు మస్తకమునే పుస్తకముగా మార్చి ఆలోచననే అనుకున్నారు. నాయన, వేదార్థమును చెప్పగల వారిని అడుగు అని చెప్పవలసి ఉండెను కదా. సత్యసాయి భగవాన్ వంటి వారిని భగవద్గీత వంటి గ్రంథములలోని సందేహములు అడిగేవారు పెక్కురు ఉండవచ్చును. రమణ మహర్షిని అడిగేవారు కదా. అట్లా అడిగిన వారు తాము జవాబు లేక బాధపడిన ఘట్టములను గురించి అడుగుట సహజము, న్యాయము కూడాను. అట్లా కాకుండా ప్రశ్నపత్రం ఇచ్చినట్టు అడిగేవారు తమ మస్తకమును పుస్తకముగా మార్చిన వారే కదా. పెద్దవారి కడకు వచ్చినాము కదా అని ఏ పుస్తకములోనిదో వ్యాసఘట్టమని పేరు పడినటువంటి దాన్ని అడగటము మా మస్తకములో ఆ పుస్తకము ఉన్నది స్వామి అని తెలుపుటకేనా కదా. ఇట్లాంటి వారి అందరినీ కూడా సాయి భగవాన్ హెచ్చరిస్తున్నారు, పుస్తకమును మస్తకముగా మార్చరాదు అని. ఎన్ని పుస్తకములు కంఠస్థము చేసినా అంత గొప్ప వేదాంతి అన్న అభిప్రాయము వట్టి అమాయకత్వము. అనుకున్న పరీక్ష ప్రశ్నలకు ఆన్సర్లు కంఠస్థము చేసి వెళ్ళిన విద్యార్థి ప్రశ్న కానీ ఇంచుక మారి వచ్చిందంటే జవాబు రాయలేడు. కేవలం పుస్తక కంఠస్థులు అంతేని వారికి అంతా సందేహమే. మస్తకమును పుస్తకముగా మార్చుట అనగా అర్థము చేసుకునకుండా కంఠస్థము చేసి జ్ఞాపకం ఉంచుకునటం. ఇది చేయరాదు అనగా అసలే చదవకూడదని కాదు. గీతనంతను 700 శ్లోకములు చదివినాము. దినదినము ఊరికే చదువుట వల్ల లాభం ఉండదు. ఒక్క శ్లోకమును నచ్చిన దాన్ని మనస్ఫూర్తిగా ఆచరణలో పెట్టిన చాలును అని సాయి భగవాన్ చెప్పట్లేదా? మస్తకము పుస్తకముగా మార్చుట అనగా కేవలము పుస్తక అక్షరములు మస్తకములకు ఎక్కించుట. అంతకంటే ఒక్క శ్లోకము చక్కగా అర్థము చేసుకొని సొంతముగా జవాబు చెప్పే తెలివి సంపాదించడం మేలు. సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణం వ్రజ అన్నటువంటి శ్లోకములోని ధర్మాన్ బదులు కర్మాన్ అని చదివేసుకునే వారు పుస్తక మస్తకుల కంటే తక్కువ. ఆలోచన కాక కేవలము కంఠస్థము అలవాటైన వారి చూడమే అది. గీతాబాహ్యంలో సాయి భగవాన్లు ఆ శ్లోకార్థమును విశదముగా ఉపన్యసించినారు. అయితే ఏ పుస్తకమును చదువక ఎవరి బోధనలు వినక నేను ఊరికే ఉన్నాను అంటే నాకంటే గీతా పారాయణమైన చేసేవారు, వారికంటే గీత కంఠస్థము చేసి ఇంకొకరికి రెఫరెన్స్గా పనికి వచ్చేవారు, వారికంటే అర్థాలు నేర్చే మరి ఒకరు మేలే. సాయిరామ్. ఇట్లు ఎస్ కృష్ణమూర్తి.
సమస్తలోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. జై భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీ కీ జై.
జై సాయిరామ్. జై జై సాయిరామ్. ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా లెరన్ భగవద్గీత లైవ్ గీత అనేటువంటి మరొక భగవద్గీత ఛానల్ను నా చేత స్వామి చేయిస్తున్నారు. దీనికి సంబంధించిన లింక్ డిస్క్రిప్షన్లో చూడవచ్చును. సాయిరామ్.